Hi friends, welcome to my channel. American Express నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది మనం వర్క్ ఫ్రమ్ హోమ్ అండ్ ఆఫీస్కి వెళ్ళి కూడా చేయాల్సి ఉంటుంది. హైబ్రిడ్ మోడ్ అనమాట. సో కొన్ని డేస్ ఆఫీస్, కొన్ని డేస్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే జాబ్ అనమాట. ఇది ఎనలిస్ట్, డేటా సైన్స్లో ఎనలిస్ట్ పొజిషన్కి వీళ్ళు రిలీజ్ చేస్తున్నారండి. అండర్ గ్రాడ్యుయేషన్ దగ్గర నుంచి పీజీ వరకు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు శాలరీ 50,000 పర్ మంత్ వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ లింక్ ఉంది చూసారా, ఇది కాపీ చేసుకోవచ్చు. లేదంటే కనుక అమెరికన్ ఎక్స్ప్రెస్ డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్స్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇది analyst data science position, Gurugram, Haryana, India and Bengaluru urban and కర్ణాటకలో పొజిషన్స్ ఇస్తున్నారనమాట. బెంగళూరు అండ్ గురుగాంలో ఇస్తున్నారు. ఇది జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే ఇక్కడ చూడండి, వర్క్ లొకేషన్ హైబ్రిడ్ అంటున్నారు కాబట్టి మీరు బెంగళూరు వాళ్ళు కానీ అక్కడ వెళ్ళి చేయాలనుకునే వాళ్ళు కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి తెలుసు, అమెరికన్ ఎక్స్ప్రెస్ అది పెద్ద కంపెనీ అండి. ఫినాన్షియల్గా అన్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఇక్కడ ఈ రోల్కి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే contribute to defining and articulation of long-term AI product strategies and roadmap with clearly defined business metrics and outcomes అంటున్నారు. ఇప్పుడు ఏఐ ప్రోడక్ట్స్ అనేవి డెవలప్ చేయాలి అండ్ రోడ్ మ్యాపింగ్ గురించి ఉంటుందన్నమాట ఇక్కడ. ఇవన్నీ కూడా నేను చెప్పడం లేదు, ఒకసారి మీరు ఇవన్నీ ఏమేమి వర్క్స్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ అనేది మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు దీనికి మినిమం క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే strong technical background in AI, ఏఐలో కానీ మెషిన్ లెర్నింగ్లో కానీ technical background like Python, SQL కానీ డేటా అనలిటిక్స్. సో అంటే ఇది రోల్ మనకి డేటా సైన్స్ కాబట్టి రిలేటెడ్ ఏమైనా ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. Strong quantitative, analytical and structured problem solving skills మీ దగ్గర ఉండాలండి. Familiarity with machine learning model development life cycle ఉండాలి. ఈ విధంగా మీకు knowledge big data platform such as Hadoop, Spark and cloud platforms, GCP లాంటివి. Knowledge of designing and building big data tools and frameworks ఉండాలి. సో ఈ విధంగా ఇక్కడ ఇస్తున్నారు. ఇదంతా కూడా రెస్పాన్స్, ఇక్కడంతా కూడా క్వాలిఫికేషన్, ఇవన్నిట్లో మీకు ఏది వచ్చినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరు అప్లై చేసుకోవాలి అంటే చూడండి, under graduate masters in computer science, computer సైన్స్లో మాస్టర్స్ చేసిన వాళ్ళు, information technology, mathematics, operations, research, statistics, MBA చేసిన వాళ్ళతో సహా అండర్ గ్రాడ్యుయేషన్ నుంచి మీరు వీళ్ళందరూ కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
దీనికి మీకు బెనిఫిట్స్ ఏముంటాయి? కాంపిటీటివ్ బేస్ శాలరీ ఉంటుంది, ఇన్సెంటివ్స్ ఉంటాయంటండి, financial well being and retirement ఉంటుందంట, and comprehensive medical, dental, vision, life insurance, disability benefits చాలా ఇస్తున్నారు. And flexible working model with hybrid on site or virtual arrangement depending on the role అనమాట. అండ్ పేరెంటల్ లీవ్స్ ఉంటాయి, తర్వాత ఆన్ సైట్ వెల్నెస్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట, యాక్టివిటీస్ ఉంటాయి. ఈ విధంగా మీకు చాలా బెనిఫిట్స్తో మంచి జాబ్ ఇస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండర్ గ్రాడ్యుయేషన్ నుంచి మీరు చూసారా ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మ్యాథమెటిక్స్, ఎంబీఏ వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది మాత్రం హైబ్రిడ్ మోడల్ అండి. కొన్ని డేస్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, కొన్ని డేస్ మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేసుకోవాలంటే ఇక్కడ పైన మనకి అప్లై now అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుందండి. I agree అని క్లిక్ చేయండి. ఇలా ఫామ్ ఇక్కడ మీరు create an account create చేసుకోవాలి. ఫస్ట్ అకౌంట్ క్రియేట్ చేసుకొని తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్తో సైన్ ఇన్ చేస్తే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది, అది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి.